హాయ్, నమస్తే, welcome to VSK News TV. AlluArjun ఇంటి మీద దాడి చేసినటువంటి గుండాలు, స్పష్టంగా చెప్తున్నాను, గుండాలు, కిరాయి సైన్యం నిన్న ఒక కంప్లైంట్ మళ్ళీ రేజ్ చేసింది. ఈ OU JAC పేరు మీద ముసుగులో ఉన్నటువంటి ఈ గుండాలు రెడ్డి శ్రీను, బుడ్డా ప్రేము, బైరు నాగరాజు, ముత్తల్ ప్రవీణ్, ఈ కిరాయి మూకలు alluarjun ఇంటి మీద దాడి చేశాయి. alluarjun ఇంటి మీద దాడి చేసిన తర్వాత వీళ్ళని అరెస్ట్ చేయడము, వెంటనే బెయిల్ రావడం. ఎందుకంటే సదరు పీపీ గారు నో అబ్జెక్షన్ చెప్పి ఉండవచ్చు, లేదా మరి దాన్ని ఒత్తిడి చేయలేదు. ఎందుకు ఈ కారణం కూడా చెప్తాను. సర్వోన్నత న్యాయస్థానం మంచిగానే ప్రవర్తిస్తుంది, కానీ డిఫెన్స్ చేస్తున్నటువంటి అఫెన్స్ వీళ్ళు ఉన్నటువంటి పబ్లిక్ ప్రాసిక్యూటర్ అబ్జెక్షన్ చెప్పాలి కదా, బలంగా చెప్పాలి. ఎందుకంటే alluarjun బెయిలు తర్వాత ప్రవర్తన మీద, ప్రవర్తన తర్వాత బెయిలు, కండిషన్ బెయిల్ క్యాన్సిల్ చేయాలని ఒత్తిడిగా పనిచేసేటువంటి విధానం మరి ఈ మూర్ఖుల మీద, ఈ గుండాల మీద వీళ్ళని వెంటనే ఎందుకు అరెస్టు చేసి విడుదల చేస్తున్నారు? వీళ్ళు సంఘంలో ఉంటే ప్రమాదము, ఇట్లాంటి వాళ్ళు దాడి చేస్తారు, దాడి చేస్తే నా తెలంగాణ గడ్డ మీద చాలామంది హీరోలు ఉన్నారు, వాళ్ళ ఇంటి మీద వీళ్ళు పోయి దాడి చేస్తే ఎట్లా అని అడిగేటువంటి తెలివి లేదు వాళ్ళకు. మరి వాళ్ళు కిరాయి వాళ్ళే పాపం. ఈ కిరాయి గుండాలు నిన్న ఒక కంప్లైంట్ రైజ్ చేశారు. ఏమిటంటే alluarjunFans అట ఇలా ఫోన్లు చేసి బెదిరిస్తున్నారట. మరి వాస్తవానికి అయితే చేయకూడదు. మరి నువ్వు చేసిన పని ఏమో జాతి ఉద్ధరణ పని, ఒక బ్లాక్ మెయిలరు, నీకేమిట్రా పని వాళ్ళతోటి? విద్యార్థి సమస్యలు ఉన్నాయి, ఏం చేస్తున్నావు? నీ చరిత్రలు, మీలాంటి వాళ్ళ చరిత్రలు నారాయణ చైతన్య కాలేజీని అడిగితే చెప్తుంది మీ చీకటి జీవితాల రహస్యాలు. మీరే సరిగ్గా పనిచేసి ఉంటే విద్యార్థులు ఈరోజు ఇన్ని కష్టాలు పడతారా? గురుకులాల్లో ఇంత తెగబడి విషహారాలు పెడుతున్నారు, ఇంత ధైర్యంగా పెడుతున్నారంటే మీరు బిచ్చమేసుకొని, బిచ్చమడుక్కొని, బ్లాక్మెయిల్ చేసుకుని వాళ్ళ దగ్గర తిని పందుల్లా పండుకుంటేనే కదా వాళ్ళకంత ధైర్యం ఈరోజు. ఆ సమస్యలు గాలికి వదిలేసి alluarjunది సమస్య అయిందా నీకు? ఈ రాష్ట్రానికి alluarjun సమస్య అయిందా నీకు? విద్యార్థి లోకానికి సమస్య అయిందా? వెళ్ళావు, మరి వెళితే ఆటోమేటిక్గా నువ్వెంత మూర్ఖుడు వాళ్ళ అభిమానులు అంతే మూర్ఖులు కదా. వాళ్ళు బెదిరిస్తుంటారు, లేదా అడుగుతుంటారు, ఫోన్లు చేస్తుంటారు, చేస్తారు, ఖచ్చితంగా చేస్తారు, ఖచ్చితంగా చేస్తారు. ఎందుకంటే మీరు నేర్పిన సంస్కృతి అది, కాంగ్రెస్ సంస్కృతి. మీరు గత పాలనలో ముఖ్యమంత్రులది, మంత్రులది, నాయకులది ఫోన్ నెంబర్లు మీ సోషల్ మీడియాలో పెట్టలేదా? గుర్తులేదా? నువ్వు నేర్పిన విద్య నీరజాక్ష మర్చిపోతున్నారు మీరు. ఖచ్చితంగా వీటిని మళ్ళీ ఎమ్మటే ఫిర్యాదు, కేసు, కంప్లైంట్, మళ్ళీ దాని చర్యలు ఉంటాయి. మరి సామాన్యుడు పెట్టిన కేసు, ఇతరులు పెట్టిన కేసు అస్సలు కదలదు. కొండారెడ్డిపల్లిలో ఆ సర్పంచ్ ఆత్మహత్య చేసుకుంటే ఆ కేసే కదలదు, కానీ ఇవి మాత్రం కదులుతాయి. రేవంత్ రెడ్డి కిరాయి గుండాలు వీళ్ళు. మీరు అనుకుంటుండొచ్చు ఈరోజు అధికారం మందబలం ఉండవచ్చు మీ దగ్గర, కానీ ప్రజలు గ్రహిస్తున్నారు. ఇంట్లో చిన్న చిన్న పిల్లలు కూడా, చిన్న చిన్న పిల్లలు అంటే అక్షర జ్ఞానం లేనటువంటి నిరుపేదలు కూడా అడిగితే ఈరోజు చెప్తున్నారు రేవంత్ రెడ్డి కక్ష సాధిస్తున్నాడు, వాడు ఒక బ్లాక్ మెయిలర్. ఈ బ్లాక్ మెయిలర్ పదం మేము వాడేది కదండి, స్పష్టంగా మీ కాంగ్రెస్ మంత్రులే గతంలోనే అన్నారు, మీరు కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు అన్నారు మీరు పెద్ద బ్లాక్ మెయిలర్ అని. మీకు మీరు ఇచ్చిన సర్టిఫికేటే ప్రజలు కూడా అదే అనుకుంటున్నారు. ఇట్లా ఈ గుండాలను ప్రోత్సహించి కేసులు పెట్టడం వాస్తవానికి అయితే వీళ్ళని బెదిరించడం కూడా చాలా తప్పు, వేధించడం చాలా తప్పు. ఎన్నెన్నో తప్పులు ఉన్నాయి వేధింపు కేసుల విషయంలో. పెద్ద పెద్ద చట్టం కూడా పెద్ద చర్యలు కూడా తీసుకో. నువ్వు తప్పు చేస్తున్నప్పుడే గ్రహించాల్సి ఉంటుంది నువ్వు తప్పు చేస్తున్నావని. నీకు alluarjunకు 25 కోట్లకి ఏం సంబంధం? బెదిరిస్తే, దాడి చేస్తే డబ్బులు ఇస్తారనుకుంటున్నారా మీరు? ఇట్లా సినీ పరిశ్రమను బెదిరిస్తే డబ్బులు ఇస్తారనుకుంటే అజీజ్ రెడ్డి ఉదంతం గుర్తుంచుకోవాలి మీరంతా. ఏమిటి సినీ పరిశ్రమని సెటిల్మెంట్ చేస్తాను, బ్లాక్మెయిల్ చేసి ఎన్కౌంటర్ చేసేసారు పోలీసులే. భవిష్యత్తులో కూడా మీకు అదే పరిస్థితి దాపరిస్తాయి. సినీ పరిశ్రమను బ్లాక్మెయిల్ చేయాలి, మేము మాఫియా డాన్లం కావాలి, బొంబాయి డానులం కావాలి, మాది D company, B company, C కంపెనీలు అని ఇట్లా బ్లాక్మెయిల్ ఆర్ఆర్ డీలు పెట్టుకుంటే భవిష్యత్తులో మీరు ఎన్కౌంటర్ అయిపోతారు. ఖబర్దార్, జాగ్రత్త. మీరు ప్రజా సమస్యల పట్ల, విద్యార్థుల సమస్యల పట్ల మీరు స్పందించండి. ప్రజలకు సంయుక్తమైనటువంటి, ప్రజలకు యుక్తమైనటువంటి ప్రయోజనాలు చేకూర్చేటువంటి వాటి విషయంలో మీరు ఖచ్చితంగా పోరాడండి, ప్రజల మద్దతు ఉంటుంది. ఇంకా సిగ్గుపడాల్సిన విషయం ఏంటంటే ఈ దాడిలో అయ్యప్ప మాల వేసుకునే వ్యక్తి కూడా పాల్గొనడం సిగ్గుచేటు. వానికి సిగ్గన్న ఉండాలి, బుద్ధన్ని ఉండాలి. అయ్యప్ప మాల వేసుకుని దాడికి పోవడం, మరి ఆ లజ్జ తప్పినోనికి మాల ఎవరేసాడో, ఎంత కంటిన్యూ చేస్తున్నారు, మరి వాళ్ళకే ఆ పాపపుణ్యాలు వాళ్ళకే దక్కాలి.